నమస్తే మై నేమ్ ఇస్ హనీషా ఇన్ దిస్ వీడియో యూ విల్ బి లెర్నింగ్ స మోస్ట్ కామన్లీ యూస్డ్ ఇంపరేటివ్స్ ఆర్ ఇంపరేటివ్స్ సెంటెన్సెస్ ఇంపరేటివ్స్ ఆర్ నథింగ్ బట్ ఆర్డర్స్ రిక్వెస్ట్ సజెషన్స్ అండ్ వార్నింగ్స్ లైక్ సిడౌన్ అండ్ స్టాండప్ వీ యూస్ ఇంపరేటివ్స్ టు టెల్ సమ్ వన్ టు డూ సమ్థింగ్ ఈ వీడియోలో మనం తరచుగా తెలుగులో వాడే ఇంపరేటివ్స్ ని ఇంగ్లీష్లో నేర్చుకోబోతున్నాం లెట్ ఇస్ గెట్ స్టార్టెడ్ ఇంపరెటివ్స్ పార్ట్ వన్ ఆ కంపెనీ మీ టు దాప్ షాప్ వరకు నాకు తోడు రండి కాల్మీ వెన్యూ అరైవ్ ఇన్ ఢిల్లీ మీరు ఢిల్లీకి చేరుకున్నప్పుడు నాకు కాల్ చేయండి డోంట్ బిల్డ్ క్యాజిల్స్ ఇన్ ద ఎయిర్ గాలిలో కోటలను నిర్మించవద్దు డోంట్ డూ ఎనీ నాటీ థింగ్స్ అల్లరి పనులు చేయవద్దు డోంట్ ఫర్గెట్ టు ఫీడ్ ద ఫిష్ చేపలకు మేత వేయడం మర్చిపోవద్దు డోంట్ గెట్ వెట్ ఇన్ ద రెయిన్ డోంట్ మేక్ ఫన్ ఆఫ్ మీ నాతో తమాషా పడద్దు డోంట్ పాయింట్అవుట్ అదర్స్ ఫ్లాస్ ఇతరుల లోపాలను ఎత్తి చూపవద్దు డోంట్ ప్రిటెండ్ టు బి ఇన్నోసెంట్ అమాయకునిగా నటించవద్దు డోంట్ రిడిక్యూల్ మీ ప్లీజ్ దయచేసి నన్ను ఎగతాళి చేయవద్దు డోంట్ రుయిన్ మై బర్త్డే పార్టీ నా పుట్టినరోజు పార్టీని నాశనం చేయవద్దు డోంట్ షో ఆఫ్ యువర్ సెల్ఫ్ నీ గొప్పలు చూపించుకోవద్దు డోంట్ స్నీజ్ ఇన్ యువర్ హ్యాండ్స్ మీ చేతుల్లో తుమ్ముకోవద్దు డోంట్ స్విట్ ఆన్ ద సైడ్ వాక్ ఖాళీ బాటలు ఉమ్మి వేయవద్దు డోంట్ స్విట్ ద స్మాల్ స్టఫ్ చిన్న విషయాలకు చెమట వచ్చద్దు డ్రాప్ మీ ఆఫ్ అట్ ద కాలేజ్ నన్ను కాలేజీ దగ్గర వదలండి ఫెచ్ మీ ఏ గ్లాస్ ఆఫ్ వాటర్ వెళ్ళి నాకు ఒక గ్లాసు నీరు తీసుకుని రండి గివ్ మీ ఏ హ్యాండ్ విత్ దిస్ బ్యాగ్ ఈ బ్యాగ్ మోయడానికి ఓ చేయి వేయండి గ్రాబేజ్ చైర్ అండ్ సిడౌన్ ఒక కుర్చీ లాక్కొని కూర్చోండి హలో స్టాప్ డే డ్రీమింగ్ హలో పగటి కలలు కనడం ఆపండి హే రాజు గో చెక్ ఇట్ హే రాజు వెళ్ళి ఏంటో చూడు హైడ్ ఇట్ సమ్వేర్ సేఫ్ దీన్ని ఎక్కడైనా సురక్షితంగా దాచండి హరి అప్ ఆర్ విల్ బి లేట్ తొందరపడండి లేదా మీరు ఆలస్యం అవుతారు మేక్ ద బెడ్ ఫర్ యువర్ అంకుల్ మీ మామయ్య కోసం పడక సిద్ధం చేయండి మేక్ యువర్ సెల్ఫ్ అట్ హోమ్ ఇది మీ ఇల్లే అనుకోండి మామ్ బ్రైట్ మై హెయిర్ ప్లీజ్ అమ్మా నాకు జడవేయి ప్లీజ్ నెవర్ స్పీక్ ఇల్ ఆఫ్ ద డెడ్ చనిపోయిన వారి గురించి ఎప్పుడూ చెడుగా మాట్లాడకండి పర్సుయేడ్ హిమ్ టు కమ్ బ్యాక్ తిరిగి రావాలని అతన్ని ఒప్పించండి ప్లీజ్ బ్లోఅ ద క్యాండిల్ దయచేసి కొవ్వొత్తిని ఆర్పేయండి ప్లీజ్ డోంట్ కర్స్ మీ దయచేసి నన్ను శపించవద్దు ప్లీజ్ డోంట్ డిస్గ్రేస్ అవర్ ఫ్యామిలీ దయచేసి మన కుటుంబ గౌరవాన్ని పోగొట్టద్దు ప్లీజ్ డోంట్ ప్రొవోక్ మీ దయచేసి నన్ను రెచ్చగొట్టవద్దు ప్లీజ్ డోంట్ స్టేర్ అట్ మీ దయచేసి నన్ను తీక్షణముగా చూడకండి ప్లీజ్ ఫ్యాషన్ యువర్ సీట్ బెల్ట్ దయచేసి మీ సీట్ బెల్ట్ను పెట్టుకోండి ప్లీజ్ హ్యావ్ సం పేషెన్స్ దయచేసి కొంచెం ఓపిక పట్టండి ప్లీజ్ హెల్ప్ మీ ఫైండ్ మై కీస్ దయచేసి నా కీస్ కనుగొనడంలో నాకు సహాయం పడండి ప్లీజ్ లైట్ ద క్యాండిల్ దయచేసి కొవ్వొత్తి వెలిగించండి ప్లీజ్ పుట్ హనీ ఇన్ మై టీ దయచేసి నా టీలో తేనె వేయండి ప్లీజ్ డ్రింక్ ద ఫ్లవర్స్ దయచేసి పువ్వులు అల్లండి ప్లీజ్ టేక్ ఏ ఫోటో ఆఫర్స్ దయచేసి మాకు ఒక ఫోటో తీయండి ప్లీజ్ ఐడి అప్ ద బెడ్రూమ్ దయచేసి బెడ్రూమ్ని నీట్గా సర్దండి రాజు డోంట్ బి సో స్టోన్ రాజు అంత మొండిగా ఉండకండి సిహిమ్ ఆఫ్ అట్ ద స్టేషన్ అతన్ని స్టేషన్కి తీసుకువెళ్ళి పంపించండి స్పెల్ యువర్ లాస్ట్ నేమ్ ప్లీజ్ దయచేసి మీ ఇంటి పేరు స్పెల్లింగ్ చెప్పండి టేక్ అన్ అంబ్రెలా ఇన్ కేజ్ రెయిన్స్ గొడుగు తీసుకెళ్ళండి వర్షం పడచ్చేమో టేక్ ద బ్యాటర్ అవుట్ ఆఫ్ ద ఫ్రిడ్జ్ ఫ్రిడ్జ్ నుండి పిండిని బయటకు తీయండి టెల్ మీ వాట్ ఐ ఐడి రాంగ్ నేను ఏం తప్పు చేశానో చెప్పండి టర్న్ డౌన్ ద వాల్యూమ్ ప్లీజ్ దయచేసి వాల్యూమ్ తగ్గించండి టర్న్ అప్ ద వాల్యూమ్ ప్లీజ్ దయచేసి వాల్యూమ్ పెంచండి వాష్ యువర్ హెయిర్ ఎవ్రీ అదర్ డే ప్రతి రోజు మార్చి రోజు తలస్నానం చేయండి ఇఫ్ యూ థింక్ దిస్ వీడియో ఈజ్ యూస్ఫుల్ ప్లీజ్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ అవర్ ఛానల్ థ్యాంక్ యూ